జాగృతం అనే పదానికి నాకు అర్థం తెలిసింది. అది షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మీతో. ఏంటంటే మన చుట్టూ ఉన్న జంతువులు, పక్షులు అన్నీ ఉంటాయి కదా! వాటిని ఏ విధంగా ఉపయోగించుకుని డబ్బు సంపాదించాలి అనే మనిషి యొక్క జ్ఞానాన్ని ఆలోచిస్తే చాలా విరక్తి భావం కలుగుతుంది. జంతువుల్ని పెంచుకుంటారు. వాటిని అమ్మేసుకుని, వాటిని వాడేసుకుని డబ్బు సంపాదిస్తుంటారు. అంటే మనిషి డబ్బు కోసం ఎదుట జీవి యొక్క స్వేచ్ఛని, మనతో పాటు బతకాల్సిన బతుకుతున్న జీవుల్ని వాటిని బతికించి పెంచి వీళ్ళ అవసరం కోసం కేవలం స్వార్థం కోసం వాటిని ఈ హింస చేసి చంపేసి మనం ఆస్తులు పెంచుకుని బిల్డింగుల మీద బిల్డింగులు ఎక్కడ పడితే అక్కడ ఏం పడితే కొనుక్కుంటుంటారు. అది ఎంతవరకు సరైంది? నిజంగా ఎంత ఆశ్చర్యమో కదా! మొక్కల్ని పెంచుతారు, శుభ్రంగా నరికేసి ఏది పడితే అది చేస్తుంటారు. ఒకటి ఆహారంగా తినటం వేరు, వాటిని లగ్జరీగా వాడుకోవడం వేరు, వాటిపైన కోట్లు సంపాదించడం వేరు. అంటే ఆశ, అత్యాశ, పేరాశ అనుకుంటా మరి. అంతలా మించిపోయి ఉంటారే. ఇది లోపల నుంచి మెడిటేషన్ చేసినప్పుడు మాత్రమే మనిషి ఇంత తీవ్ర స్థాయిలో తన చుట్టూ ఉన్న ఏ జీవిని బతకనివ్వట్లేదు వాళ్ళ క్రూరత్వంతో. వాళ్ళు మాత్రం వాళ్ళతో ఉన్నవాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించే వాళ్ళు బాగుండాలనుకుంటారు. మనకైనా అధికారం ఉంది, ఏ జీవికి ఈ భూమి మీద బతికే అధికారం లేదా? ఆలోచిస్తే చాలా బాధగా ఉంటుంది. అందుకే మహానుభావులు చీమను కూడా చంపరు, పక్క నుంచి నడిచెళ్తూ ఉంటారు. ఎంత ఉన్నతమైన మనసో కదా!